పట్టణం మరియు మండల గణేష్ ఉత్సవ కమిటీ మెంబర్లకు పోలీస్ వారు తెలియజేదేమనగా ప్రతి ఒక్క గణేష్ మండపం ఇన్ఛార్జి పోలీస్ పోర్టల్ నందు ఆన్లైన్ లో అప్లై చేసుకోవాలి ప్రతి ఒక్కరు తప్పనిసరిగా అదే విధంగా ఎవ్వరు కూడా డీజేలు అడ్వాన్స్ ఇవ్వడం గానీ డీజే గాని పెట్టినట్ైతే వాళ్ళపై చట్టరీత్యా చర్య తీసుకోవడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి బైండ్ అవర్ అయిన వ్యక్తికి ఐదు లక్షల రూపాయలు లేకపోతే సంవత్సరం జైలు శిక్ష ఉంటది ఎవరు చట్ట ప్రకారం ఉల్లంఘించినా వారిపైన అమౌంట్ ని ఫోర్ ఫిట్ చేయడం గాని జైలు పంపడం గాని జరుగుతుంది ప్రతి ఒక్కరు వీటిని పాటించాల్సి ఉంటుంది అదే విధంగా ఈ సంవత్సరం మనకు ముఖ్యంగా ఆర్మూర్ పట్టణంలోని గుండ్ల చెరువు దగ్గర డెవలప్మెంట్ వర్క్స్ మినీ ట్యాంక్ బండ్ వర్క్ డెవలప్మెంట్ వర్క్ జరగడం వల్ల అక్కడ థర్టీ త్రీ కే లైన్ ఒకటి ఉంది దానివల్ల ఎత్తైన విగ్రహాలు ఎవరైనా ఇమ్మర్షన్ తీసుకొచ్చినట్లయితే ఇబ్బందికరంగా ఉంది అక్కడ ట్రాఫిక్ కంజక్షన్ గా ఉంది ఎవరైనా అక్కడ టెన్ ఫీట్స్ హైట్ కంటే ఎక్కువ విగ్రహాలు తీసుకురావద్దు దానికి ఆల్టర్నేట్ ఇమ్మర్షన్ పాయింట్ మామిడిపల్లి గానీ పెరికేట్ గానీ కొట్టారుమూర్ దగ్గర గానీ మీరు ఆల్టర్నేట్ ప్లేస్ చూసుకోండి లేదా ఇతర ప్లేస్ కి ఎక్కడికైనా ఇమర్షన్ కు ప్రిపరేషన్ చేసుకోండి దయచేసి అక్కడ పది ఫీట్ల కంటే ఎత్తైన విగ్రహాలు ఎవరు కూడా తీసుకురావద్దని ముందస్తుగా ఆర్మూర్ పోలీస్ తరపు నుంచి తెలియజేయడం జరుగుతుంది అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ మీరు ముందుగా తెలుసుకోవడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది పెద్ద విగ్రహాలు తెచ్చి ఇబ్బంది కావద్దు అదే విధంగా ప్రతి ఒక్కరు పోలీసుకు కోఆపరేషన్ ఉండి ప్రతి ఒక్కరు గణేష్ ఈ ఎలాంటి అవాంఛనీయ సూచనలు జరగకుండా ప్రశాంతమైన వాతావరణం జరపాలని మా పోలీస్ వారి విజ్ఞప్తి